August 15 నుంచి స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రభుత్వం వారైతే కల్పించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఉచిత బస్సు పథకం కింద కొన్ని మార్గ నిర్దేశకాలు అయితే జారీ అయితే చేసింది. వాటిలో ముఖ్యమైనటివి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. మొట్టమొదటిసారిగా ఏమంటే, మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఉచితంగా ప్రయాణించవచ్చు. అయితే కొన్ని బస్సుల్లో మాత్రం మినహాయింపు అయితే ఉంటుంది. ఉదాహరణకు తీసుకుంటే సూపర్ లగ్జరీ బస్సులో, అలాగే ఇందిరా ఏసీ సీటర్ బస్సులో, అలాగే ఏసీ బస్సెస్లో అన్నిట్లో కూడా ఉచిత ప్రయాణం అనేది వర్తించదు. అలాగే సూపర్ లగ్జరీ, అల్ట్రా డీలక్స్ బస్సులో కూడా ఉచిత ప్రయాణం అనేది వర్తించదు. మహిళలు పల్లె వెలుగు బస్సుల్లో కానీ, తర్వాత అల్ట్రా పల్లె వెలుగు Express బస్సుల్లో ఉచిత ప్రయాణం అయితే చేయొచ్చు. కానీ ఇందులో కూడా కొంచెం లొసుగులు అయితే ఉన్నాయి. అంతర్రాష్ట్ర బస్సులు అంటే ఇప్పుడు ఉదాహరణకు విజయవాడ నుంచి భద్రాచలం వెళ్ళే APSRTC బస్సులో ఉచిత ప్రయాణం అనేది వర్తించదు. ఎందుకంటే అంతర్రాష్ట్ర బస్సు కాబట్టి. అది Express అయినా సరే మీరు ప్రయాణించడానికి అయితే వీల్లేదు. ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే మనకు ఆదోని నుంచి బెంగళూరుకు నెంబర్ ఆఫ్ Express బస్సులు అయితే ఉన్నాయి. వాటిలో కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉండదు. అలాగే ఘాట్ రోడ్లో అంటే తిరుమల వెళ్ళే బస్సెస్ కానీ, శ్రీశైలం వెళ్ళే బస్సెస్ కానీ, కొన్ని ఘాట్ రోడ్లో ప్రయాణం చేసే బస్సెస్ ఉంటాయి కదా, అందులో కూడా ఉచిత ప్రయాణం అయితే వర్తించదు. మనకు మ్యాక్సిమం చెప్పడం ఏమంటే ఘాట్ రోడ్ అంటే శ్రీశైలం మరియు తిరుమలలో ఉచిత ప్రయాణం అయితే ఉండదు అని చెప్పినారు. అంటే మీరు ఇప్పుడు కర్నూలు నుంచి శ్రీశైలం వెళ్ళాలంటే మనకు ఘాట్ రోడ్ ఎక్కడి నుంచి, ఆత్మకూరు నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆత్మకూరు వరకు మనం ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. అక్కడ నుంచి ఖచ్చితంగా టికెట్ అయితే పర్చేజ్ చేయాల్సి అయితే ఉంటుంది. నాకు తెలిసి ఇంతకంటే ఇంకా మార్గదర్శకాలు ఏమీ లేవు. ఇంకా సేమ్ మన తెలంగాణలో ఎలాగైతే ఉచిత పథకం అయితే వర్తిస్తుందో అలానే ఉంటుంది. మీరు ఆ ప్రభుత్వ గుర్తింపు కలిగిన ఏదైనా ఒక ఐడి చూపించవచ్చు. అంటే ఆధార్ కానీ, పాన్ కానీ, ఓటర్ ఐడి, ఈ మూడిట్లో ఒకటి చూపించినా మీకైతే ఫ్రీ టికెట్ అయితే ఇస్తారు. అంతర్రాష్ట్ర బస్సుల్లో కానీ, తిరుమల వెళ్ళే బస్సెస్ కానీ, శ్రీశైలం వెళ్ళే బస్సులకు ఉచిత ప్రయాణం అనేది వర్తించదు. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఈ పథకం ఏమో కానీ లేడీస్కి అయితే చాలా బెటర్, జెంట్స్కి ఇస్తే కూడా ఇంకా చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను. Thank you.